Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బాగి రాథోడ్కి ఫోన్ చేసి చెడమడ అమర్ని తిట్టేయడంతో రాథోడ్ స్పీకర్ ఆన్ చేసి బాగీతో ఫోన్లో మాట్లాడుతూ ఉండడంతో ఇక మొత్తం కూడా అమర్ వినేస్తాడు. అమర్ తన మాటల్ని వినేశాడని తెలుసుకున్న బాగి, అయ్యో నా బ్యాడ్ టైం నాతో బ్రేక్ డాన్స్ చేస్తుందని తెలిసి కూడా నేను ఇలా మాట్లాడాను చూడు, నన్ను నేను అనుకోవాలి అని చెప్పి అమర్ తనని ఏమంటాడో ఏంటో అని చెప్పి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. మరోవైపు గుప్తా ఆరుని తీసుకొని యమలోకానికి వెళ్తూ ఉంటాడు. అలా మబ్బుల్లో నుండి ప్రయాణిస్తూ యమలోకానికి ఇద్దరు కూడా చేరుకుంటారు. యమలోకాన్ని చూడగానే ఆరు చాలా సంతోషపడిపోతూ, గుప్తా గారు గుప్తా గారు మనం యమలోకానికి వచ్చేసాం, అబ్బా ఎంత బాగుందో, అచ్చం నేను సినిమాల్లో చూసినట్టుగానే ఉంది అని చెప్పి అలా నవ్వుతూ గుప్తా భుజం మీద కొట్టడంతో ఇకప్పుడు గుప్తా కింద పడబోతూ ఉంటాడు. బాలిక, నువ్వు భూలోకంలో నన్ను ఒక హాస్య నటుల్లాగా చూసావు, కానీ యమలోకంలో ఈ యమవాసులు నా పేరు చెబితేనే గజగజ వణికిపోతారు. అసలు నా పేరు వింటే చాలు వాళ్ళు భయంతో వణికిపోతారు. ఇప్పుడు నేను వచ్చానన్న విషయం వాళ్ళకు తెలిస్తే నన్ను ఎంతో ఘనంగా సత్కరిస్తారని చెప్పి ఇక అలా గుప్తా తన గురించి తాను గొప్పగా ఆరుకి చెప్పుకుంటూ ఉంటాడు. ఇప్పుడు నేను లోపలికి ప్రవేశిస్తాను అని చెప్పి గుప్తా అలా లోపలికి ప్రవేశించబోతూ ఉండగా అతను లోపలికి వెళ్ళలేకపోవడంతో ఇకప్పుడు ఆరు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇదేంటి, నేను లోపలికి వెళ్ళలేకపోతున్నాను, మరొకసారి ప్రయత్నించి చూస్తాను అని చెప్పి గుప్తా మరొకసారి లోపలికి వెళ్ళబోతూ ఉంటాడు. ఇక అతను మళ్ళీ కూడా లోపలికి వెళ్ళలేకపోతూ ఉండడంతో ఇక అప్పుడు ఆరు తనలో తాను నవ్వుకుంటూ ఉంటుంది. గుప్తా గారు, మీరు అంతలా ప్రయత్నించకండి, మీరు ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా లోపలికి వెళ్ళలేరు, ఎందుకంటే మీ ఎంట్రీ పాస్ చినిగిపోయింది కాబట్టి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇకప్పుడు గుప్తా, ఎవరు నా ప్రవేశాన్ని నిషేధించింది, ఎవరు, అంతటి అధికారం ఎవరికుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇంతలో అక్కడికి యమధర్మరాజుల వారు వస్తారు. యముండా అని చెప్పి యమధర్మరాజుల వారు అంటూ ఉంటే ఇకప్పుడు ఆరు భయంతో గుప్తా వెనకాల దాక్కుని ఉంటుంది. ప్రభువుల వారికి ప్రణామములు అని చెప్పి గుప్తా యముడికి నమస్కరిస్తూ ఉంటాడు. ఇకప్పుడు యమధర్మరాజుల వారు నీ ప్రవేశాన్ని నిషేధించింది నేనే అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు ఆరు గుప్తా చెవిలో, గుప్తా గారు కొంపదీసి మీరు భూలోకంలో నీలాకు లైన్ వేసిన విషయం గురించి ప్రభుల వారికి తెలిసిపోయిందా ఏంటి, అందుకే అంత కోపంగా ఉన్నారా అని చెప్పి గుప్తా చెవిలో చెబుతూ ఉంటుంది. నువ్వు కాసేపు మౌనంగా ఉండు బాలిక, యమధర్మరాజుల వారికి ఆ విషయం ఇంకా తెలీదు, నువ్వే నీ నోటితో చెప్పేలాగా ఉన్నావు, ముందు ప్రభుల వారికి నమస్కరించు అని చెప్పి గుప్తా ఆరుతో అంటూ ఉంటాడు. ఆయన చేతిలో ఉన్న గద చూసావా, ఆ గదిచ్చి కొట్టారంటే ముల్లోకాలు చుట్టొస్తావని చెప్పి గుప్తా ఆరుని హెచ్చరిస్తూ ఉంటాడు. ఇక ఆరు అలా భయంతో యమధర్మరాజుల వారిని చూస్తూ ఉంటే అప్పుడు గుప్తా ప్రభుల వారు నా ప్రవేశాన్ని ఎందుకు నిషేధించారని చెప్పి గుప్తా అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు యమధర్మరాజుల వారు ఒక ఆత్మను దశదిన కర్మ అయిపోగానే తీసుకువస్తానని వెళ్ళి ఇన్ని రోజుల పాటు నువ్వు భూలోకంలోనే ఎందుకు ఉండిపోయావో అందుకే నేను నిన్ను యమలోకం నుండి బహిష్కరిస్తున్నాను, ఇక నీకు లోపలికి ప్రవేశం లేదు అని చెప్పి యమధర్మరాజుల వారు మాయమైపోతారు. ఇక దాంతో గుప్తా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఆరు ఏమో సంతోషపడిపోతూ నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమా అని చెప్పి అలా పాట పాడుతూ ఉంటే ఇక గుప్తా ఆరు వైపు సీరియస్గా చూస్తూ ఉంటాడు. మరోవైపు ఇక్కడ అమర్ ఇంటికి రామ్మూర్తి మంగళ ఇద్దరు కూడా వస్తారు. రామ్మూర్తి అమర్ ఇంట్లోకి రాగానే అలా గార్డెన్ వైపు చూస్తూ ఆరుని గుర్తు చేసుకుంటాడు. ఆరు రామ్మూర్తిని పలకరిస్తున్నట్టుగా రామ్మూర్తికి అనిపిస్తుంది. హలో అండి, ఎలా ఉన్నారు, ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది, టైంకి ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారా అని చెప్పి ఆరు పలకరించినట్టుగా రామ్మూర్తికి అనిపిస్తూ ఉంటుంది. ఏమయ్యా ఏంటి ఇక్కడికి రాగానే అలా అయిపోయావని చెప్పి మంగళ అడుగుతూ ఉంటే, ఎప్పుడు ఇక్కడికి వచ్చినా నా పెద్ద కూతురు నాకు ఎదురుగా వచ్చి నన్ను పలకరించినట్టుగా అనిపిస్తుంది, కానీ ఈరోజు నాకు తను లేని లోటు కనిపిస్తుందని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, ఈయనేంటి ఇలా మాట్లాడుతున్నాడు, కనిపించకుండా పోయిన పెద్ద కూతురు అసలు ఈ లోకంలోనే లేదని తెలిస్తే ఈయన గుండె ఆగిపోతుందేమో అని చెప్పి మంగళ మనసులోనే అనుకుంటూ ఉంటుంది. సరే కానీ వచ్చిన పని చూసుకుందాం పద అని చెప్పి రామ్మూర్తిని తీసుకుని మంగళ లోపలికి వెళ్ళబోతూ ఉండగా ఇక అప్పుడు మనోహరి వాళ్ళకు ఎదురు పడుతుంది. అమ్మ మనోహరి బాగున్నావా అమ్మ అని చెప్పి రామ్మూర్తి మనోహరిని పలకరిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు మనోహరి, ఏంటండి ఎగతాళి చేస్తున్నారా, చేసిందంత చేశాని చెప్పి అంటూ ఉంటే, నేను నిన్ను ఎగతాళి ఎందుకు చేస్తానమ్మా అని చెప్పి రామ్మూర్తి అంటాడు. ఇక అప్పుడు మనోహరి, నీ కూతురు నా మెడలో పడాల్సిన తాళిని లాక్కుంది కదా, అందుకే ఎగతాళి చేస్తున్నావేమో ఎవరికి తెలుసా అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు మంగళ రామ్మూర్తి చెవిలో అది అసలే మంట మీద ఉంటే నువ్వెందుకు దాని బాగోగుల గురించి అడుగుతున్నావు, సైలెంట్గా లోపలికి వెళ్ళక అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి మంగళ మీ ఆయన చెవులు కొరుకుతున్నావేంటి అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, అబ్బెబ్బే అదేం లేదు, ఎంతైనా మనం మనం ఒకటి కదా అని చెప్పి మనోహరితో మంగళ అనగానే, ఎవరు ఎవరు ఒకటో నేను తేలుస్తానని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇంతలో అమర్ వాళ్ళ అమ్మగారు గార్డెన్లో ఉన్న రామ్మూర్తి వైపు చూస్తూ, బావగారు రండి బావగారు, ఏంటి అక్కడే నిలబడిపోయారని చెప్పి అంటూ ఉంటే రామ్మూర్తి లోపలికి వస్తాడు. మిస్సమ్మ మీ నాన్నగారు వచ్చారని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అనగానే ఇక అప్పుడు బాగి పరిగెత్తుకుంటూ రామ్మూర్తి కోసం వస్తూ ఉంటుంది. నాన్న అని చెప్పి బాగి రామ్మూర్తిని చూడగానే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. కూర్చోండి అన్నయ్య గారు అంటూ అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా రామ్మూర్తికి మర్యాదలు చేస్తారు. ఇక బాగిని చూడగానే రామ్మూర్తి ఆనందంతో తనని దగ్గరికి తీసుకుని అలా ప్రేమగా చూస్తూ ఉంటే ఏంటి నాన్న అలా చూస్తున్నారని చెప్పి బాగి అడుగుతుంది. నా వేలు పట్టి నడిచిన నా కూతురు ఇంత పెద్దది ఎప్పుడైపోయిందా అని చూస్తున్నానని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. కూర్చోండి నాన్న అని చెప్పి బాగి అనగానే రామ్మూర్తి సోఫాలో కూర్చుంటాడు. ఇక ఆ తర్వాత ఏం లేదు బావగారు, మా ఆచారం ప్రకారం ఒక 3 రోజుల పాటు అమ్మాయిని అబ్బాయిని మా ఇంటికి తీసుకువెళ్ళాలని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే తీసుకువెళ్ళడానికి వచ్చానని రామ్మూర్తి అనగానే అయ్యో అన్నయ్య గారు, మీరు పనుంటేనే మా ఇంటికి రావాల్సిన అవసరం లేదు, ఇప్పుడు మీ అమ్మాయి ఇంటి కోడలైపోయింది, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మా ఇంటికి రావచ్చు అని చెప్పి ఆచారం ప్రకారం మీరు మీ కూతుర్ని మీ అల్లుణ్ణి తీసుకువెళ్ళొచ్చు, కానీ అందుకు అమర్ ఒప్పుకుంటాడో లేదోనని నేను భయపడుతున్నానని చెప్పి ఒకసారి అమర్కి ఫోన్ చేస్తానని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటే ఇక అప్పుడు మనోహరి అడ్డుపడుతూ అవసరం లేదు అంకుల్, అమర్ అసలు ఇప్పుడు కోపంలో ఉన్నాడు, మీరు ఫోన్ చేసినా ఒప్పుకోడు అని చెప్పి అంటూ ఉంటుంది. మనం వాడు ఒప్పుకోడని చెప్పి ఇలా వదిలేస్తే ఆ మొహమాటం ఎప్పటికీ ఇలాగే ఉండిపోతుంది. వాళ్ళ మధ్య దూరం తగ్గిపోవాలంటే అమర్ని ఏదో ఒక విధంగా ఒప్పించి మిస్సమ్మ పుట్టింటికి వెళ్ళేలాగా చేయాలని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అమర్కి ఫోన్ చేస్తారు. ఏం చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఏం లేదు నాన్న అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. నువ్వు అర్జెంటుగా ఇంటికి రావాలని చెప్పి వాళ్ళ నాన్నగారు అనగానే ఎందుకు నాన్న, అమ్మ పిల్లలు అందరూ బాగానే ఉన్నారు కదా అని చెప్పి అమర్ కంగారు పడిపోతాడు. అందరూ బాగానే ఉన్నారా, నీకోసం మీ మామయ్య గారు వచ్చారని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అనగానే ఏంటి ఆరు వాళ్ళ నాన్నగారు వచ్చారా, అదేంటి నాన్న అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. వచ్చింది ఆరు వాళ్ళ నాన్నగారు కాదు, మిస్సమ్మ వాళ్ళ నాన్నగారు, నువ్వు త్వరగా ఇంటికి రా అని చెప్పి అంటూ ఉంటే నాకు పనుంది నాన్న, నేను రానని చెప్పి అమర్ అంటాడు. ఇక అప్పుడు అమర్ వాళ్ళ నాన్నగారు పక్కకు వచ్చి ఒరే అమర్, నిన్ను ఎంతగానో అభిమానించే వ్యక్తి అయినా నువ్వు ఎంతగానో అభిమానించే వ్యక్తి, ఇంతకుముందు ఆయన ఎప్పుడు ఇంటికి వచ్చినా నువ్వు పనులు మానుకొని మరీ ఇంటికి వచ్చేవాడివి, ఇప్పుడేంట్రా అలా మాట్లాడుతున్నావు, ఒక్క రోజులో నీ అభిమానం అంతా పోయిందంటే నేను నమ్మను, నువ్వు అర్జెంటుగా ఇంటికి రా, లేదంటే ఆయన బాధపడతారని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అనగానే వెంటనే రాథోడ్ని తీసుకుని అమర్ ఇంటికి వస్తాడు. ఏంటండి ఏదో మాట్లాడాలన్నారంట కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటే బాబు పెళ్లి తర్వాత మిమ్మల్ని ఇద్దరిని మా ఇంటికి తీసుకువెళ్ళడం ఆచారం అని చెప్పి రామ్మూర్తి అనగానే నేను రాను, మీ అమ్మాయిని తీసుకువెళ్ళండి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అది కాదు బాబు అని చెప్పి రామ్మూర్తి ఏదో చెప్పబోతూ ఉంటే ఇకప్పుడు అమర్ ఆచారాలన్నీ పాటించడానికి ఇదేమీ ఇష్టపడి చేసుకున్న పెళ్ళి కాదు అని చెప్పి, పెళ్ళంటే రెండు కుటుంబాల మధ్య రెండు మనసుల కలయికతో జరగాల్సిందని చెప్పి అమర్ అంటూ ఉంటే ఇకప్పుడు బాగి, ఏంటండి ఈ పెళ్ళేదో మీకు మాత్రమే ఇష్టం లేనట్టుగా అలా మాట్లాడుతున్నారు, నాకు కూడా ఇష్టం లేకుండానే జరిగింది. అసలు ఆ రోజు నేను పీటల మీద ఎందుకు కూర్చున్నానో నాకు తెలీదు, జరిగిందేది నాకు గుర్తులేదు, ఎందుకు గుర్తులేదని మాత్రం అడగండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్, మీ అమ్మాయి ముందు నగల విషయంలో నన్ను మోసం చేసింది, తర్వాత పెళ్లి పీటల మీద దొంగతనంగా కూర్చొని తాళి కట్టించుకుంది, ఇన్ని మోసాలు చేసిన తనని నేను భార్యగా ఎప్పటికీ అంగీకరించను, ఈ పెళ్ళనేది ఒక పొరపాటు మాత్రమే అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఒరే ఆ పెద్దాయన మనసుని దయచేసి నొప్పించకరా అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటే ఇకప్పుడు అమర్, జరిగిన మోసంలో ఎవరి పాత్ర ఎంతుందో మనకు తెలియదు కదా నాన్న అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక అలా అమర్ మాట్లాడుతూ ఉంటే మనోహరి తనలో తాను చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. జరిగింది పొరపాటే, కానీ ఇలా మీరు మా నాన్నగారిని అవమానించడం ఏమీ బాగోలేదు అని చెప్పి బాగి అమర్తో అంటూ ఉంటుంది. ఇక అలా అమరేమో రామ్మూర్తిని కూడా అవమానించి మాట్లాడుతూ ఉంటాడు. అంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. ఇక ఆ తర్వాత రానున్న ఎపిసోడ్లో రామ్మూర్తి అమర్ మాటలకు గుండెపోటుతో కుప్పకూలిపోతాడు.